హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక కథ స్వయంగా రాసి వినిపించబోతున్నాను. మానవ సంబంధాలు ఎలా రోడ్డు పాలవుతున్నాయో, రాను రాను మనుషుల్లో కర్కశత్వం ఎలా ప్రవర్తిస్తుందో మీకు తెలియజేసే ఒక చిన్న కథ మీకోసం. పెళ్ళయ్యి పరాయి దేశం కెనడాలో ఉంటున్న కూతురు చాలా రోజుల తర్వాత తల్లిదండ్రులను చూడ్డానికి ఇండియా వచ్చింది. వచ్చిన తర్వాత ఆ తల్లిదండ్రుల పరిస్థితిని చూసి చలించిపోయింది. అంత చలించిపోయే పరిస్థితులు ఏం జరిగాయి అక్కడ అనేది ఈ కథ. ఇక కథలోకి వెళ్తే, హలో ఏమండి త్వరగా వచ్చేయండి, ఫ్లైటు లెవెన్ ఓ క్లాక్ కదా, అన్నీ రెడీగా తయారు చేసి పెట్టేశాను అన్నది సిరి సందీప్తో. సందీప్ చిన్నగా నవ్వుతూ, సిరి అంత తొందర ఎందుకు, ఇప్పుడు టైం మూడేగా అయ్యింది, ఇంకా చాలా టైం ఉంది, అయినా నేను ముందే బాస్కి సెలవు గురించి అన్నీ చెప్పేశాను, don't worry, నేను రోజు వచ్చినట్టే ఆరింటికల్లా వచ్చేస్తాను, సరేనా? అత్తయ్య మామయ్యలను చూడ్డానికి తెగ తొందరపడుతున్నావు, టెన్షన్ పడకు అని నవ్వుతూ ఫోన్ పెట్టేశాడు. ఇక అన్నట్లుగానే రాత్రి పదకొండు గంటలకి కెనడా ఫ్లైట్ ఎక్కి స్వదేశానికి వచ్చేశారు. ఇక అక్కడి నుంచి తన సొంత ఊరు విశాఖపట్నం బయలుదేరారు సిరి సందీప్లు ఇద్దరు. ఏమండి, మా నాన్న నన్ను చూస్తే తెగ సంబరపడిపోతారు కదా, అందుకే చెప్పకుండా సడన్గా వెళ్ళి రేపు అమ్మా నాన్నల పెళ్లి రోజు కూడా చాలా ముఖ్యమైన రోజు. మా ఇంట్లో ఏ పండుగ చేసినా చేసుకోకపోయినా మాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి అన్నయ్య నేను అమ్మా నాన్నల పెళ్లి రోజు మాత్రం ఒక పండుగలా జరపడం మాకు అలవాటు. ఇక ఉదయాన్నే ఈ గిఫ్ట్లు పట్టుకొని అమ్మా నాన్నల దగ్గరికి వెళ్దాం, కాస్త తొందరగా రెడీ అవ్వండి, మీకు అసలే నాంచడం అలవాటు అన్నది సిరి. ఇక ఆ మాటలకి సందీప్, అబ్బా సిరి తప్పకుండా వెళ్దాం, పోనీ రాత్రికి వెళ్ళిపోదామా? వద్దు వద్దు, రేపు ఉదయాన్నే వెళ్దాం, అమ్మా నాన్నల పెళ్లి రోజు నేను వాళ్ళకి ఇచ్చే సర్ప్రైజ్గా ఉంటుంది అన్నది సిరి. పాపం తల్లిదండ్రులను చూడాలని ఆతృత.
అయినా సరే సర్ప్రైజ్ ఇద్దామని కాస్త ఆగింది. ఇక అన్నట్లుగానే తెల్లవారయ్యేసరికి బయలుదేరారు సిరి సందీప్లు. వాళ్ళకి కొన్న గిఫ్ట్లు అలాగే పంచడానికి కొన్న గిఫ్ట్లు పట్టుకొని అనుకున్న టైంకి ఇంటికి చేరారు. గేటు తీసుకుని లోపలికి వెళ్ళారు. అంతా నిశ్శబ్దంగా ఉంది. ఏంటి అసలు హడావడి లేదు. ప్రతిరోజు నాన్న స్నానం చేసి దేవుడికి దీపం పెట్టుకొని నుదుటి నామాలు పెట్టుకొని ఆ వరండాలో చైర్లో అలా ఊగుతూ నిదానంగా కాఫీ టీ తాగుతూ పేపర్ చదువుతుంటే ఎంతో ముచ్చటగా ఉండేది. కానీ ఇప్పుడు ఇల్లంతా ఇలా నిశ్శబ్దంగా ఉంది. అసలు ఎలాంటి హడావడి లేదు. కుర్చీ కూడా అక్కడ లేదేంటి? అసలు వీళ్ళు ఊర్లోనే ఉన్నారా లేదా అనిపించింది సిరికి. సిరి మనసులో ఏదో ఆందోళన మొదలయ్యింది. ఇక పక్కనే మొక్కలకు నీళ్లు పోస్తున్న పనమ్మాయి శాంతిని పిలిచి, శాంతమ్మా ఎవరూ లేరే, కనిపించట్లేదేంటి అని అడిగింది. అమ్మాయి గారు బాగున్నారా? ఎన్ని రోజులైందో అండి మిమ్మల్ని చూసి. సరే గాని అమ్మా నాన్న ఏరి అనగానే, అమ్మా అది అది అమ్మా నాన్నలని అన్నయ్య తీర్థయాత్రలకని ఒక ఇరవై రోజుల క్రిందటే పంపారమ్మా. ఇరవై రోజులు అయ్యిందా శాంతమ్మ? సరే, అన్నయ్యేడి అని అడిగింది. మరలా నీళ్ళు నవలింది శాంతమ్మ. అమ్మా అది అది అంటూ చిన్నబాబు గారు అని ఏదో చెప్పబోయింది. ఇక సందీప్ సిరిని పక్కకు తీసుకువెళ్ళి, సిరి నువ్వు వచ్చావని కాకుండా అసలు మీ అన్నయ్య ఎక్కడున్నాడో మామూలుగా ఫోన్ చేయి అని చెప్పాడు. ఇక ఆ సలహా విని సిరి వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేసి, హలో అన్నయ్య అనగానే, సిరి ఎలా ఉన్నావు అని అడిగాడు ప్రేమగానే. అన్నయ్య నేను బాగున్నా కానీ ఈరోజు అమ్మ నాన్నల పెళ్లి రోజు కదా, ఒక్కసారి మాట్లాడదామని ఫోన్ చేశా, ఒక్కసారి ఫోన్ వాళ్ళకి ఇయ్యరా, విషెస్ చేస్తా అని అన్నది. నేను ఆఫీస్ పని మీద బయటకు వచ్చేసానమ్మా, అమ్మ నాన్న ఈ టైంకి గుడికి వెళ్ళుంటారు, నేను ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళాక ఫోన్ చేయిస్తా అని అన్నాడు.
సరే అని ఫోన్ పెట్టేసింది సిరి. ఇంకేం మాట్లాడకుండా. తన అనుమానమే నిజమవుతుంది. ఏదో జరిగింది. అమ్మా నాన్నలు నిజంగానే తీర్థయాత్రకి వెళ్ళారా లేదా వీడే ఎక్కడికైనా పంపించేశాడా, అసలు వాళ్ళకి వాళ్ళగా ఎక్కడికైనా వెళ్ళారా, ఏం అర్థం కాలేదు. అయోమయంలో వెనుతిరిగింది సిరి. కారులో వెళ్తూ వెళ్తూ సందీప్ సిరితో ఇలా అన్నాడు, సిరి బాధపడకు, అత్తయ్య మామయ్య ఎక్కడున్నా సరే మనం కలుద్దాం, ఏం జరిగిందో తెలుసుకోవచ్చు. కానీ వాళ్ళ పెళ్లి రోజని వృద్ధులకు ఇవ్వడానికి బట్టలు కొన్నావుగా, దగ్గరలో వృద్ధాశ్రమం ఉంది కదా, వెళ్ళి బట్టలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదమైనా మనం తీసుకుందాం అని సందీప్ ఓదార్చాడు సిరిని. ఇక అన్నట్లుగానే వృద్ధాశ్రమానికి వెళ్ళి బట్టలు పళ్ళు వృద్ధులకి ఇచ్చి అవసర సామాగ్రిని కూడా కొన్ని వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకొని కారులో వెళ్తుండగా అవతల రోడ్డు వైపు ప్రక్కన వృద్ధ దంపతులిద్దరూ ఉన్నారు. ఆ పెద్దాయన ఆ బీచ్ ఒడ్డు పైన గట్టు మీద వణుకుతూ పెదాలు వెనక్కి తిరిగి చెయ్యి మడతలు పడి వర్ణించడానికి వీలు లేకుండా ఉన్నారు. ఇక ఆ స్త్రీ, ఆ వృద్ధురాలు చీర కొంగు కప్పుకొని డబ్బుల కోసం చెయ్యి చాచి యాచిస్తుంది. అది చూసిన సిరి ఒక్కసారి కుప్పకూలిపోయింది. తన తల్లిదండ్రులానే ఉన్నారే అని కారు వెనక్కి తిప్పి అటుగా తీసుకువెళ్ళమని చెప్పింది. తిరిగి చూసేసరికి తల్లిదండ్రులా కాదు, తల్లిదండ్రులే. సిరి అమ్మా అని అంటూ దగ్గరగా వెళ్ళింది. చూస్తే తన తల్లి చిరిగిపోయిన చీర, తన తండ్రి చిరిగిపోయిన పంచె, పైన షర్టు కూడా లేకుండా చిరిగిపోయిన లోబనీను, నాలిక మడత పడిపోయి చేతులు చెప్పబడిపోయి ఉంది. సిరి అంటూ ఏడ్చింది తల్లి శారదమ్మ. ఇంకా తండ్రికి నాలిక మడత పడిపోవడం వల్ల సిరి సిరి అంటూ మాట రాకపోయినా పిలుస్తున్నాడు. ఇద్దరిని తన చేతులతో దగ్గరకు తీసుకొని భుజాలకు హత్తుకొని, ఏమైంది, ఏంటి మీ పరిస్థితి ఇలా అయ్యింది, ఎందుకు? ఇంకా అవి చూసి సిరి ఆవేశాన్ని చూసి సందీప్ దగ్గరికి వెళ్ళి ఓదార్చి వాళ్ళిద్దరిని కాస్త గట్టుపైన కూర్చోపెట్టి, పక్కన టీ స్టాల్ ఉంటే అక్కడికి వెళ్ళి టీ రెండు టీలు ఒక కూలింగ్ వాటర్ బాటిల్ తీసుకొచ్చి వాళ్ళిద్దరికీ కాస్త మొహాలు తుడిచి తర్వాత టీ త్రాగించారు. కాస్త నెమ్మదించిన తర్వాత శారదమ్మ చెప్పడం మొదలుపెట్టింది. అమ్మా సిరి, నీ పెళ్లి కోసం నాన్న వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారు. నాన్నకి ఎవరి దగ్గర చేయి చాచడం ఇష్టం లేక, అప్పు చేయడం ఇష్టం లేక వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని నీ పెళ్లి చేసి తర్వాత కొంత డబ్బుని మీ అన్నయ్యకి ఇచ్చి మిగిలిన కొంచెం డబ్బులు మీ నాన్న నా పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు, ఫ్యూచర్లో దేనికైనా ఉపయోగపడుతుందని. అక్కడి నుంచి మీ అన్నయ్యకి మీ వదిన రోజు మాపై ఏదో ఒకటి చెప్పటం మొదలయ్యింది. వాడు అది మనసులో పెట్టుకొని మాపై కాస్త దురుసుగా ప్రవర్తించడం ప్రారంభించాడు. నా పేరు మీద ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్ డబ్బులను అదేవిధంగా ఇంటిని కూడా వాడి పేరుకి ట్రాన్స్ఫర్ చేయమని ఒత్తిడి చేశాడు. ఆ ఒత్తిడి వలన నాన్నకి పక్షవాతం వచ్చి కుడి చెయ్యి నోరు లాగేసిందమ్మా. అప్పటి నుంచి మీ నాన్న మందుల కోసం వాడిని రోజు బ్రతిమలాడుకోవాల్సి వచ్చింది. అయినా వాడు, అమ్మా నువ్వు జ్వరమని, తలనొప్పని, కడుపు నొప్పని ఇంట్లోని ఏవేవో చిట్కాలు చేస్తావుగా, అలాగే దీనికి కూడా ఏదో ఒకటి చెయ్యు. ఇప్పుడు అంత అవసరం ఏముంది? మందులకని అవని ఇవని ఖర్చు చేస్తే భవిష్యత్తులో నాకేమీ మిగలదు. ఇప్పటికే చెల్లి పెళ్ళంటూ నీ కూతురు కోసం సగం ఖర్చు పెట్టేశారు. ఇక ఇప్పుడు మీ అనారోగ్యాలకి ఖర్చు పెడితే ఇక నాకేం మిగులుతుందంట బూడిద అన్నాడు. ఒకరోజు వాడు వెళ్ళిపోతుంటే ఇంట్లో అయితే మీ వదిన అడ్డుకుంటుందని గేటు దగ్గర ఆపి, నాన్నని ఒక్కసారి హాస్పిటల్కి తీసుకువెళ్దాంరా, ఒరే నా ఫిక్స్డ్ డిపాజిట్ డబ్బులు తీసి హాస్పిటల్కి చూపిద్దాంరా, నాతో నన్ను బ్యాంకుకు తీసుకువెళ్ళరా అని అడిగితే వాడు, అమ్మా చచ్చిపోయేవాడి కోసం అంత ఖర్చు పెట్టడం దేనికమ్మా, రోజు ఇలా నా ప్రాణం తీయకు, చస్తే చావుని అన్నాడు. ఆ మాట నేను తట్టుకోలేక వాడి చెంపపై ఒక్కటిచ్చాను. దాన్ని అలుసుగా తీసుకొని అదే అదునుగా భావించి మీ వదిన మీ అన్నయ్య నన్ను నాన్నని కట్టుబట్టలతో అక్కడి నుంచే బయటికి తోసేశారు. ఎటు పోవాలో తెలియక, నాన్నకి నడిచే ఓపిక లేక, చేతిలో రూపాయి లేక ఇలా నాన్న కోసం నలుగురు దగ్గర చేయి చాచాల్సి వచ్చిందమ్మా అంటూ తన చీర చెంగుని తన నోటికి అడ్డం పెట్టుకొని ఏడ్చారు శారదమ్మ గారు.
ఇక ఆ మాటలు విన్నాక కూతురికి కోపం రెట్టింపు అయ్యింది. నిన్ను ఇంట్లో నుంచి గెంతే హక్కు ఎవ్వరికీ లేదు, రండి అక్కడే తేల్చుకుందాం అంటూ వారిద్దరినీ కారెక్కించుకొని ఇంటికి తీసుకువెళ్ళింది. సిరి శాంతమ్మ అని పిలిచింది. వారిని చూసి అవాక్కైపోయింది శాంతమ్మ, మిన్నకుండిపోయింది. శాంతమ్మ డోర్ ఓపెన్ చేయి అన్నది. ఇక ఓపెన్ చేశాక తల్లిదండ్రుల లోపలికి తీసుకువెళ్ళి వాళ్ళిద్దరికీ స్నానం చేయించి, తెచ్చిన కొత్త బట్టలు కట్టి, దేవుడికి పూజ చేయించి, అల్లుడు కూతురు ఇద్దరు వారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని దగ్గరలో ఉన్న హోటల్కి వెళ్ళి సందీప్ కాస్త టిఫిన్ తీసుకువస్తే ఇద్దరు తిన్నాక కుదుట పడ్డాక చాలా రోజుల తర్వాత వంట చేసి ఇంటి భోజనం పెట్టింది తల్లిదండ్రులకి సిరి. ఇలా అన్న వదిన వచ్చారు. సిరిని చూసి, సిరి నువ్వెప్పుడొచ్చావు అని అడిగారు. అలా అడుగుతూ ప్రక్కన సోఫాలో కూర్చున్న తల్లిదండ్రులను చూసి, మీరు మళ్ళీ వచ్చారా? ఇక్కడికి ఎందుకు వచ్చారు? మిమ్మల్ని ఎవరు రానిచ్చారు? శాంతమ్మ అంటూ గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. అప్పుడు సిరి, ఏం ఎందుకు రావద్దు, ఇది వాళ్ళిల్లు, రావద్దనడానికి నువ్వెవరు అనగానే సిరి వదిన, ఓహో అయితే నీకు అంతా తెలిసిందన్నమాట, ఇప్పుడు మాపై పోట్లాటకు వచ్చావన్నమాట, నీకు ఈ ఇంట్లో హక్కు లేదు, ఇది మా ఇల్లు, బయటకు నడు అన్నది. ఆ మాటకి సిరి కూడా గట్టిగానే సమాధానం చెప్పిందండోయ్. వదిన గారు కాస్త ఆగండి, కాస్త తగ్గండి, ఈ ఇల్లు నీది కాదు నాది కాదు, నా తండ్రి కష్టార్జితం, వాళ్ళ కలలకు తగ్గట్టుగా కట్టుకున్న ఇల్లు ఇది, వాళ్ళ తదనంతరమే ఎవరికైనా అనగానే, ఆహా నీకు పెళ్ళంటూ ఖర్చు చేసి నీకు మంచిగానే చూశారుగా, ఇక మా పరిస్థితి ఏంటి, ఈ ఇల్లు మాది అని అన్నాడు అన్నయ్య. మర్యాదగా బయటికి పంపించే వాళ్ళని సిరి అంటూ చేయి పట్టుకొని వాళ్ళని బయటికి పంపించే ప్రయత్నం చేశాడు. సిరి వాళ్ళ అన్నయ్యని ఆ దవడపై ఈ దవడపై వాయించి, వెళ్ళవలసింది వాళ్ళు కాదురా మీరు అని వెళ్ళి వాళ్ళ బట్టలను తీసుకొచ్చి గుమ్మంలోకి విసిరేసి ఇక పొమ్మంది. ఇక తల్లిదండ్రులు అలా చూస్తూ ఉండిపోయారు. ఇక ఈ పరిస్థితిని అర్థం చేసుకున్న సిరి అన్న వదిన, తప్పైపోయింది, మమ్మల్ని క్షమించండి ఇటు అంటూ తల్లిదండ్రులను వేడుకున్నారు. కానీ తల్లిదండ్రుల నుంచి ఎటువంటి స్పందన లేదు. సిరి మౌనంగా ఉండిపోయింది. ఇక చేసేదేమీ లేక మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు సిరి అన్నయ్య వదినలు. తర్వాత అమ్మా నాన్న మీ ఇద్దరు ఇక్కడ ఎందుకు మాతో పాటు వచ్చేయండి అని అడిగింది సిరి. అప్పుడు వాళ్ళ అమ్మ, ఈ ఇట్లా చెప్పింది, అమ్మా మీ ఇంట్లో కూడా అత్తయ్య మామయ్య నీకంటూ ఒక కుటుంబం ఉన్నది. మంచితనాన్ని అలసుగా తీసుకొని మేము నీకు కష్టాలు కొని తేలాం. మేము ఎంతో ప్రేమగా కష్టపడి కట్టుకున్న ఇల్లు, చివరి వరకు చివరి శ్వాస వరకు ఈ ఇంట్లోనే ఇలా బ్రతికేస్తాం. మేము ఉన్నంత వరకు అమ్మా నాన్న ఉన్నారని కాస్త అప్పుడప్పుడు పలకరించు తల్లి, అది చాలు మాకు.